ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో ఎంతో మంది ముఖ్యమంత్రి దగ్గర నుండి మంత్రుల వరకు అనేక పదవుల్ని ఈ సత్తుపల్లి నియోజకవర్గం నుండి చేపట్టారు అంటే అతిశయోక్తి కాదు. అలాంటి నియోజకవర్గాన్ని జిల్లా కావడానికి అన్ని భౌగోళిక పరిస్థితులు ఉన్నా ఈ రోజు వరకు జిల్లా కాలేదు. దీనిపై అనేక ఉద్యమాలు చేసిన ఘనత సత్తుపల్లి ప్రజానీకానికి ఉంది. అయితే గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన జిల్లాలు రద్దవుతున్నాయని, కొత్త జిల్లాలు రూపుదాల్చుకుంటున్నాయని వైరల్ కావటంతో ఈసారి సత్తుపల్లి జిల్లా ఖచ్చితంగా అవుతుందని ఈ ప్రాంత ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల ప్రచారంలో అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇప్పటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారంలో సత్తుపల్లిని జిల్లాని చేస్తామని హామీ ఇచ్చారు. ఆ వైపు అడుగులు వేస్తున్నారనే సమాచారంతో సత్తుపల్లి ప్రజలను సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే పద్ధతిలో కావలసినన్ని ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఇందిరమ్మ రాజ్యం తీసుకోబోతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ రాష్ట్రాన్ని విభజిస్తే ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ చచ్చిపోతుందని తెలిసి కూడా తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, శ్రీమతి సోనియా గాంధీ గారు. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత అది ఎంతో దూరం లేదు, యాభై రోజుల్లో ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో మీ దీవెనలతో రాబోతుంది. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పోయినసారి నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు సత్తుపల్లి నియోజకవర్గాన్ని, సత్తుపల్లిని జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని అనేక నిరాహార దీక్షలు స్థానికులు చేశారు. మొన్నటిదాకా అధికారంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీలో సత్తుపల్లిని జిల్లా చేయాలని అడిగాను. అడగటం మడానాడు ఉన్న ప్రభుత్వం సత్తుపల్లిని జిల్లా చేయలేదు. మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత సత్తుపల్లిని జిల్లా చేసే కార్యక్రమాన్ని నేను చేపడతానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను.